ప్రతి నెల ఒకటవ తేదీన గ్రామాలు కలకలలాడేందుకు పెన్షన్లే ప్రధాన కారణమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు తూర్పు జిల్లా మలకపల్లిలో సీఎం పెన్షన్లు పంపిణీ అనంతరం నిర్వహించిన ప్రచార వేదికలో ఆయన మాట్లాడారు అవసరమైన విత్తనాలు గాని క్రిమి సంహారక మందులు గాని అదే మరిగా ఎరువులు గాని ఎక్కడా ఇబ్బంది లేకుండా పెట్టడమే కాకుండా ఒకప్పుడు నేను చూసేవాడిని ఇక్కడే వచ్చి ధర్నాలు చేశాను తణుకులోనే చేశాను ఆ రోజు మనం చూస్తే వాళ్లకు నచ్చిన రైస్ మిల్ ఇచ్చేవాళ్ళు ఇక్కడి నుంచే ఎక్కడో ఈస్ట్ గోదావరిలో లేకుంటే కాకినాడ దగ్గరించి మీరు అక్కడికి పోయి నాలుగైదు రోజులు వెయిట్ చేసేవాళ్ళు కానీ ఈరోజు మీరు ఏ రైస్ మిల్లు ఇవ్వాలంటే మీకు దగ్గరుండే రైస్ మిల్కి మీ ధాన్యాన్ని నమ్మించే ఇసులు వాటిచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ఈ రోజు ధాన్యం కొనుగోళ్లు కూడా ఎప్పటికప్పుడు డబ్బులు ఇవ్వడానికి ఎన్ని ఇబ్బందులున్నా ఇటీవల కొన్ని ఇబ్బందులు వచ్చాయి అయినా కూడా నేను ఒకటే చెప్పాను ముందు రైతుకి ఇవ్వాలి ఇవ్వడానికి అన్ని విధాల శ్రీకారం చుట్టి ధాన్యం ఇచ్చిన వెంటనే మీ డబ్బులు మీ అకౌంట్లో వేసే బాధ్యత కూడా తీసుకుంటున్నాం మొన్నే ఇన్పుట్ సబ్సిడీ వస్తే కొండే మంత్రులు ఇద్దరు చెప్పిన తర్వాత ఆ ఇన్పుట్ సబ్సిడీ కూడా మీ అకౌంట్ లో వేసావని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా కేంద్రం ఈరోజు అన్నదాత సుఖీబావ్ కింద కేంద్రం డబ్బులు వేస్తున్నారు ఈ నెలలోనే వేస్తారు నేను ఒకే మాట చెప్పాను ఇరవై వేల రూపాయలు అన్నదాతకి ఇచ్చే బాధ్యత కేంద్రం రాష్ట్రం కలిసి ఇచ్చే బాధ్యత నాదని చెప్పాను మాట నిలబెట్టుకుంటాం ఇప్పటి నుంచి కేంద్రంతో సమానంగా మీ అకౌంట్ లో డబ్బులు వేసే బాధిత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా ఈ విధంగా మీరు ఒకసారి చూస్తే అన్ని కూడా ఇంకో పక్క ఆర్టీసీల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఆడబిడ్డలకు ఇస్తారని హామీ ఇచ్చాను తొందరలోని ఆడబిడ్డలందరూ ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధిత ఈ ప్రభుత్వం తీసుకుంటాం ఇది కూడా అమలు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మొన్ననే యోగాంధ్ర గిన్నీస్ రికార్డు రెండు వచ్చాయి ఇరవై ఒక్క వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చాయి ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు బ్రహ్మాండంగా జరిగింది ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఈ రాష్ట్రంలో మీరు ఎంతో అభిమానంతో ఏం చెప్పినా ఆలోచిస్తున్నారు నేను కూడా అందుకే ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేయాలని ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాను ఈరోజు పన్నెండు నెలలు అయింది పన్నెండు నెలలు కూడా పింఛన్లు ఇచ్చాను ఈరోజు పదమూడు నెల అయింది పదమూడు నెలలు ఇచ్చాను అయితే నేను రాకపోతే ఎక్కడ మన వాళ్ళు సరిగా పని చేయరనే ఉద్దేశంతో నేనే నేరుగా ఒక గ్రామానికి వచ్చినప్పుడు అందరికీ భయం ఉంటుందనే ఉద్దేశంతోనే నేనే వచ్చి పింఛన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను దీనివల్ల మీరు చూస్తే ఇప్పుడే అడిగాను ఇక్కడ ఇచ్చాయని అడిగాను యాభై మూడు మందికి ఇస్తున్నాడు రెండున్నర గంటల్లో పూర్తి చేస్తున్నారు పోటీ పడిస్తున్నారు నా నాకు కూడా ఒక రికార్డు ఉంది ఎక్కడైతే మీకు పింఛన్ ఇస్తానే ఆటోమేటిక్ గా సెంట్రల్ కంప్యూటర్కి డేటా వచ్చేస్తుంది ఏ టైంలో ఇచ్చారు ఎక్కడ ఇచ్చారు ఇవన్నీ కూడా రికార్డులో వస్తాయి అవి తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ నేను ఒక క్వశ్చన్ కూడా అడుగుతున్నాను వచ్చిన వ్యక్తి సరిగా మీతో మాట్లాడా మిమ్మల్ని గౌరవంగా ఓసారి కొంతమంది కూర్చోండి కొంతమంది మీరు ఒకసారి చూస్తే పింఛన్ ఇస్తారు చేదరించుకుంటే ఇవ్వడం లేకపోతే ఏదో వీళ్లు డబ్బులు ఇచ్చినట్టు ప్రవర్తించడం కాదు సేవాభావంతో ఇవ్వాలి పేదవాణ్ణి చులకనగా చూస్తే వదిలిపెట్టనని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను పింఛను డెలివరీ చేయడం ఎంత ముఖ్యమో ఆ పింఛన్ని సేవాభావంతో వాళ్లకు ఇవ్వడం అంతే ముఖ్యం ఈరోజు మనం చేసే సర్వీస్ పవిత్రమైన సర్వీస్ని పవిత్రమైన బాధ్యత చేయాల్సిన అవసరం ఉంది అందుకే మీరు చూస్తే కొత్తగా ఈ నెల నుంచి పర్సనలైజ్డ్ వాయిస్ మెసేజ్లు పంపిస్తున్నాం మీరు పెన్షన్ తీసుకున్న వెంటనే మీ పేరుతో ఎంత డబ్బులు తీసుకున్నారో యాప్ లో మీకు ఒక మెసేజ్ వస్తుంది ఎవరైనా తీసుకోకపోతే ఎందుకు ఇంతవరకు పెన్షన్ తీసుకోలేదని సాయంత్రానికి ఒక ఎస్ఎంఎస్ మెసేజ్ పంపిస్తున్నాను అంటే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడానికి ఏ వ్యక్తి కూడా ఏమరపాటుతో లేకుండా ఉండడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాను ఇంకొక పక్క ఒకప్పుడు మీరు చూస్తే ఎవరైనా భర్త చనిపోతే వితంతువుకు పింఛనిచ్చేవారు కాదు భర్త గాని పింఛన్ తీసుకుంటా ఉంటే ఆయన చనిపోతే ఇమ్మీడియట్ గా ఆటోమేటిక్ గా భార్యకు వితంతో పింఛనిచ్చే ఇచ్చే ఏర్పాటు కూడా చేశాం ఆటోమేటిక్ గా శాంక్షన్ చేస్తున్నాం ఈ నెలలో పింఛన్ తీసుకోకపోతే కట్ చేసేవాళ్ళు నెక్స్ట్ మంత్ రెండు నెలలు తీసుకోవచ్చు రెండు నెలలు తీసుకోకపోతే మూడు నెలలు ఒకేసారి తీసుకోవచ్చు